హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Bhavya's Kitchen. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా కమ్మగా ఉండే నోరూరించే టమాటా గ్రేవీ కర్రీని ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తున్నాను. ఫుల్ టమాటాతో ఈ గ్రేవీ కర్రీ ఒక్కసారి ట్రై చేయండి. ఈ టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు కూడా ఈ టేస్ట్ చాలా బాగా నచ్చుతుంది. అంత టేస్టీ టేస్టీ టమాటా కర్రీ ఏ విధంగా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం రండి. ముందుగా ఈ టమాటా గ్రేవీ కర్రీ తయారు చేసుకోవడానికి పావు కిలో టమాటాలను తీసుకోవాలి. చిన్న చిన్న టమాటాలను తీసుకోవాలి. చెర్రీ టమాటాలు అంటారు, లేకపోతే మనం వాడే పెద్ద సైజు టమాటాల్లోంచి ఇలా చిన్నగా ఉన్నవన్నీ తీసుకుని టమాటాలను శుభ్రంగా కడుక్కున్న తర్వాత పైనున్న కాడని విధంగా రిమూవ్ చేసుకుని మనం గుత్తి వంకాయలు కట్ చేసుకుంటాం కదా, ఆ విధంగా డాట్లు పెట్టుకుని తీసుకోవాలి. మరీ ఎక్కువ కట్ చేసేయకూడదు, టమాటా విడిపోకుండా టమాటాను ఈ విధంగా కట్ చేసుకుని తీసుకోవాలి. ఈ టమాటా గ్రేవీ కర్రీ తయారు చేసుకోవడానికి మసాలాను ప్రిపేర్ చేసి పెట్టుకుందాము. అలాగే గ్రేవీ కూడా మంచిగా రావాలంటే ఈ విధంగా చేసుకోండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని అందులోకి టూ టేబుల్ స్పూన్స్ వేరుశనగ గుళ్ళను వేసుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాక స్టవ్ని సిమ్లో ఉంచుకుని ఫ్రై చేసుకుంటే మంచిగా రోస్ట్ అవుతాయి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి వన్ టేబుల్ స్పూన్స్ ధనియాలు, రెండు ఇలాచీలు, నాలుగు లవంగాలు, చిన్న ముక్క దాల్చిన చెక్క వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కాస్త ఫ్రై అయ్యాక ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని స్టవ్ ఆపేసుకుని ఇందులోకే కొన్ని జీడిపప్పు పలుకులను కూడా వేసుకుని మసాలాలన్నింటినీ పూర్తిగా చల్లారనివ్వాలి. వీటన్నింటినీ చల్లారాక మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. అవసరమైనంత వాటర్ వేసుకుని మెత్తని పేస్ట్ లాగా తయారు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మీకు ఇంకా నచ్చితే ఇందులోనే ఎండు కొబ్బరి ముక్కను ఇంకా నువ్వుపప్పును కూడా వేసుకుని ఫ్రై చేసుకుని గ్రైండ్ చేసుకుని తీసుకోవచ్చు. తర్వాత స్టవ్ వెలిగించుకుని అదే కడాయిలోకి ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా వేడయ్యాక టమాటాలను దోరగా ఫ్రై చేసుకుని తీసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కాసేపు ఒక నిమిషం పాటు మగ్గించుకుంటే సరిపోతుంది. ఆయిల్లో టమాటాలను మగ్గిస్తే ఈ కర్రీ టేస్ట్, టమాటా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా టమాటాలను ఫ్రై చేసుకుని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. టమాటాలను మగ్గించుకున్నప్పుడు మూత పెట్టుకుని మగ్గించుకుంటే టమాటాలు త్వరగా సాఫ్ట్గా అయిపోతాయి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక అదే ఆయిల్లోకి పావు టీ స్పూన్ జీలకర్రను వేసుకుని జీలకర్ర ఫ్రై చేసుకున్నాక ఒక మీడియం సైజు ఉల్లిపాయని తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఆ ఉల్లిపాయ ముక్కల్ని ఆ కడాయిలోకి వేసుకుని ఫ్రై చేసుకోవాలి.
ఆనియన్స్ని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటున్నప్పుడు వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసుకుని కలుపుకుని దోరగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక ఇందులోకి ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ పావు టీ స్పూన్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక మనం ముందుగా మసాలా తయారు చేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా పేస్ట్ అంతటిని ఇందులోకి వేసుకోవాలి. మసాలా పేస్ట్ వేసుకుని స్టవ్ని సిమ్లోనే ఉంచుకుని కలుపుకుంటూ ఆయిల్ అంతా పైకి తేరేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ కారం, అలాగే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టించుకున్న టమాటాలను కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకుని నాలుగు పచ్చిమిరపకాయలను సన్నగా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. మొత్తం అన్నీ కలిసేటట్టు బాగా కలుపుకుని తగినంత వాటర్ వేసుకోవాలి. టమాటాలు వేసిన తర్వాత ఎక్కువ కలిపేయకూడదండి. కలిపేస్తే టమాటాలు ముక్కలుగా అయిపోతాయి. ఆ విధంగా కాకుండా స్లోగా కలుపుకుంటూ వాటర్ వేసుకుని మనకి గ్రేవీకి కన్సిస్టెన్సీ తగ్గట్టు వాటర్ వేసుకోవాలి. టమాటాలు మునిగేంత వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక రెండు నిమిషాల పాటు స్టవ్ని సిమ్లో ఉంచుకుని ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్నాక ఇందులోకి చిన్న ఉసిరికాయ సైజ్ చింతపండుని తీసుకుని మీకు పులుపు నచ్చినట్లయితే కనుక చింతపండు రసాన్ని వేసుకోవాలండి. చింతపండు రసం పులుపు ఇష్టం లేదు అనుకుంటే కనుక మామూలుగా చింతపండు వేయకపోయినా కూడా ఈ కర్రీ టేస్ట్గా ఉంటుంది. చింతపండు రసం వేసాక ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని పది నిమిషాల పాటు స్టవ్ని సిమ్లో ఉంచుకుని ఉడికించుకుంటే ఈ టమాటా గ్రేవీ కర్రీ చాలా చాలా బాగా ఉడికిపోతుంది. టమాటాలకు ఈ గ్రేవీ అంతా పెట్టి మంచి టేస్ట్గా వస్తుంది. ఈ విధంగా పది నిమిషాల పాటు సిమ్లో ఉంచుకుని ఈ కర్రీని బాగా ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూసుకుంటే గ్రేవీ అంతా దగ్గరికి అయిపోయి ఆయిల్ అంతా పైకి సెపరేట్ అవుతుంది చూడండి. ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని సన్నగా కట్ చేసిన కొత్తిమీరను కొద్దిగా వేసుకుని మరొకసారి బాగా కలుపుకుని కర్రీని సర్వ్ చేసుకోవడమే. చాలా సింపుల్గా ఈజీగా తయారు చేసుకునే టమాటా గ్రేవీ రెడీ అయిపోయిందండి. ఈ గ్రేవీ కర్రీ బిర్యానీ, రైస్, రోటీ, చపాతీ ఎందులోకైనా super combination curry tomato gravy curry. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఎటువంటి బిర్యానీలో అయినా ఈ కర్రీ ఒకటి ఉంటే చాలు, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా వీడియోని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.